అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి కోసం ఒక లైక్ చేయండి. అమ్మ ఆశీర్వాదం మీకు ఎప్పటికీ ఉంటుంది. వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులు. వృశ్చిక రాశిలోకి గ్రహాలు మారబోతున్నాయి. అలాగే వృశ్చిక రాశిలోకి గురుగ్రహ ప్రవేశం అనేది జరగబోతుంది. గురుగ్రహ ప్రవేశం అనేది సాక్షాత్ లక్ష్మీదేవి రాకకి మొదటి అడుగని చెప్పుకోవచ్చు. ఈ గ్రహం అనేది ఏ రాశిలోకి ప్రవేశిస్తే ఆ రాశి వారు ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఇప్పుడు అలాంటి అదృష్టం వృశ్చిక రాశి వారికి అందబోతోంది. ఈ రాశి వల్ల చాలా విపరీతంగా ధనం సంపాదిస్తారు. ఆర్థికంగా వారి కష్టాలన్నీ తీరిపోతాయి. ప్రమోషన్స్ రావటం, ఉద్యోగాలు రావటం, గవర్నమెంట్ ఉద్యోగాల్లో స్థిరపడిపోవటం చాలా మంచి జరుగుతుంది. కోరుకున్న వాళ్ళతో వివాహం జరుగుతుంది. అనుకున్న పనుల్లో విజయం సాధిస్తారు. ప్రతి పనిలో కూడా లక్ష్మీదేవి మీకు తోడు ఉంటుంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడను. స్త్రీ పురుష వశీకరణ, ప్రేమ సమస్యలో పరిష్కారం చూపబడును.